ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతివేత్స నిస్సరతే వాణీజన్ము కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాకుశపుష్ప బాణచాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గురుగ్రహము ఒక్కొక్క లగ్నానికి గురువు రకరకాల భావాధిపతి అవుతాడు నేచురల్గా గురువు గనక మంచి పొజిషన్లో ఉంటే కలిగేటువంటి ఫలితాలేమిటి కొంతమందికి గురుగ్రహం ద్వారానే ఎందుకు ఇబ్బందులు వస్తాయి గురుదశల్లోనే ఎందుకు ఇబ్బందులు వస్తాయి కొంతమంది గురుమహర్దశలో ఎందుకు కలిసి వస్తుంది అసలు గురుమహర్దశ బాగా కలిసి రావాలంటే ఏం చేయాలి ఆ యొక్క దోషం ఉన్నట్లయితే గురుదోషం అంటూ ఉంటారు పోవాలంటే ఏం చేయాలి అదేవిధంగా ఇక్కడ జాతకం లేనటువంటి వారికి ఎటువంటి దోషాలుంటే గురుగ్రహ సంబంధించిన ఉందని అలా గుర్తించాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం ఒక్కొక్క లగ్నం నుంచి తెలుసుకుందాం అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం మకర లగ్నము లేదా మకర రాశి మకరం వారికి గురువు వ్యయాధిపతి తృతీయాధిపతి గుర్తుపెట్టుకోండి తృతీయ వ్యయాధిపతి అంటే మూడో అధిపతి మరియు పన్నెండో అధిపతి ఇక్కడ ఏం చెప్తుంది ఇది మనం ఒక విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక లగ్నంలో ఒక వ్యక్తి పుట్టాడు అంటే అది సంథింగ్ అక్కడ ఒక విషయాన చెప్తుంది పర్టికులర్గా పూర్వజన్మలో చేసుకున్న కర్మ బట్టి ఆ సెకండ్స్తో సహా పుట్టాడు మనిషి మనం కొంతమంది కూడా ముహూర్తాలు పెడుతూ ఉంటాం పలానా ముహూర్తంలో పుట్టాలని ఎంతో పుణ్యం ఉంటే కానీ మంచి ముహూర్తంలో పుట్టాడు మనిషి ఎక్కడో దగ్గర ఎంతో కొంత చేంజ్ వచ్చేసి ఆ మనిషి అక్కడి నుంచి ఇక్కడ చేంజ్ అయిపోయి ఆ డాక్టర్ రాకపోవడం జరుగుతూ ఉంటుంది ఎందుకు ఆ లగ్నాలకి ఆ జాతకుడు పూర్వజన్మలో చేసినటువంటి కర్మ ఆధారంగా మాత్రమే పుడతాడు ఇష్టం వచ్చినట్టు పుట్టాడు కూడా మనం అనుకుంటుంటాం మనం నేను ముహూర్తం పెట్టేసుకున్నాను పుట్టేసాడు అద్భుతమైన వ్యక్తి అని కాదు ఆల్రెడీ మంచి ముహూర్తం పెట్టుకుని పుట్టే యోగం ఉంటుంది ముహూర్తం పెట్టినా కూడా ముహూర్తంలో పుట్టినటువంటి యోగం ఉంటుంది అయితే ఇక్కడ మనం మకర లగ్నానికి చూసుకున్నట్లయితే ఇక్కడ గురువు తృతీయ వ్యయాధిపతి అన్నాం అంటే సిబ్లింగ్స్కి మీరేదైనా చేయాల్సింది ఉంది ఉదాహరణకి అంటే మీకు సిబ్లింగ్ మీకు ప్రణపడి ఉన్నారు మీరు సిబ్లింగ్కి చేయాల్సి వస్తూ ఉంటుంది అలా కాకుండా గురువు బాగున్నాడు మంచి పొజిషన్లో ఉన్నాడు గురువు సిబ్లింగ్ ద్వారా కూడా డబ్బులు వస్తాయి మీకు అప్పుడు అంటే మీరు సిబ్లింగ్కి చేస్తారు సిబ్లింగ్ ద్వారా కూడా ధనయోగం వస్తుంది అయితే ఇక్కడ సిబ్లింగ్ కారకుడు గురువు ఒక్కడే కాదు మీరు బాగా అర్థం చేసుకోవాలి కుజుడు బుధుడు ఈ తృతీయాధిపతి గురువు ఇంకో గ్రహానికి అందిస్తాడు వీళ్ళందరూ కూడా రూల్ చేస్తుంటారండి సిబ్లింగ్ కారకత్వాల్ని అవి ఎలా ఉన్నాయో కూడా చూసుకోవాలి అలాగే ఇప్పుడు మీకు ఏదైనా ఒక గైడింగ్ ద్వారా సర్వీసెస్ ద్వారా ఇస్తాడు గురువు గైడింగ్ అండ్ సర్వీసెస్ ఎందుకంటే పన్నెండో అధిపతి వీటిలో మీకు మంచి లాభాలు ఉన్నాయి ఫైన్ గురువు బాగున్నాడు అలా కాదండి మాకు మా సిబ్లింగ్తో పడట్లేదండి ఎప్పుడు కూడా మనల్ని మిస్గైడ్ చేస్తుంటాడు చాలా ఇబ్బంది అవుతుంటుంది అన్నాడంటే గురు పాడైపోయాడు సింపుల్ ఇంకా అందులో డౌట్ ఏం లేదు అలాగని మధ్యవర్తిత్వంగా నేను అన్ని నా తండ్రి ఆస్తి కూడా పోగొట్టుకున్నాను గురూపు పాడైపోయాడు విదేశాలకు వెళ్ళి ఇబ్బంది పడుతున్నాను గ్రూప్ ఆడేయాడు కానీ ఇవేవీ కాకుండా విదేశాలకు వెళ్ళి బాగున్నాను ప్లేస్ మారినప్పటి నుంచి నాకు చాలా బాగుంది అండ్ సిబ్లింగ్ యొక్క సపోర్ట్ ద్వారా నాకు బాగా లైఫ్ బాగుంది మకర లగ్నంలో పుట్టినప్పటికీ గురువు శుభుడవుతాడు కొన్నిసార్లు కొంతమందికి నేను చూశాను గురువు ధనయోగాన్ని ఇచ్చే కారకత్వాల్లో ఉన్నప్పుడు విదేశాలకు అద్భుతంగా సంపాదించిన వాళ్ళు ఉన్నారు శుభుడైనా పాపైనా సరే గుర్తు గుర్తుపెట్టుకోండి ఆ లగ్నానికి శుభుడైనా ఆ లగ్నానికి పాపైనా మళ్ళా మరలా దాని తర్వాత దాని ఎలా రూపాంతరం చెందింది అనేది ముఖ్యమైనటువంటి విషయం ఇక్కడ ఇక్కడ కొంతమందికి మహర్దశ వచ్చినప్పుడు కూడా ఇబ్బంది ఉంటుందండి అర్థం కాదు ఏమిటి గురుమహర్దశ మంచిదే కదా శుక్రమహర్దశ మంచిదే కదా లేనట్లేదు బుధుడు మంచివాడే కదా శుభగ్రహం కదా అనుకుంటాం కాదు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ జూపిటర్ ఎవరైతే ఉన్నారో ఆ గురుగ్రహం సరైనటువంటి స్థితిలో లేదు కొన్ని లగ్నాలకి పాపులు అవుతాడు గురువు అంటే అలాగా వృషభ లగ్నం అష్టమాధిపతి మిథున లగ్నానికి సప్తమ దశమాధిపతి బాధ కూడా అవుతాడు లగ్నానికి కూడా చతుర్థ సప్తమాధిపతి బాధ కూడా అవుతాడు తులాలగ్నానికి తృతీయ షష్టమాధిపతి బాధకుడు కూడా అవుతాడు మకర లగ్నాలకు కూడా మకర లగ్నానికి తృతీయ వ్యయాధిపతి లగ్నానికి ద్వితీయ లాభాధిపతి మరి బాధకుడు వీళ్ళకి పాప అయినప్పుడు వీళ్ళకి ఖచ్చితంగా ఇబ్బంది ఫలితాలే ఇవ్వాలా అంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జ్యోతిష్ శాస్త్రాన్ని శుభులు పాపులు వేరవుతారు ఫస్ట్ పాయింట్ నెంబర్ ఆ శుభులు పాపులు పలానా లగ్నానికి వేరైనప్పటికీ కూడా వాళ్ళు ఉండేటువంటి కండిషన్ ఎలా ఉందో దాన్ని బట్టి ఫలితాలు వస్తాయి కాకపోతే గురువు పాపైనటువంటి లగ్నాలకి ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఏంటంటే మిథునము వృషభము మిథునము కన్య తుల మకర లగ్నాలకి ఒకవేళ గురువు గనక పాపి కదా ఈ గురువు పాపైనటువంటి గ్రహం కనుక ఇంకా ఆస్త ఎక్కువ పాడైతే గురువుల ద్వారా ఇబ్బంది పడతారు గుర్తుపెట్టుకోండి అలా కాకుండా ఆ పాపత్వంతో శుభత్వంగా కూడా మారుతుంది ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు లగ్నానికి శుభులు పాపులను మనం చెప్పుకున్నాం కదా అంటే ఏంటి లగ్నానికి ఎవరు శుభులు ఎవరు పాపులు అనేటువంటిది ఉంటుంది ఇక్కడ ఒక కాన్సెప్ట్ ఏంటంటే శుభగ్రహాలు ఖచ్చితంగా శుభ ఫలితాలు ఇవ్వాలంటలేదు పాపగ్రహాలు ఖచ్చితంగా పాప ఫలితాలు ఇవ్వాలని లేదు మీకు ఉండేటువంటి చక్రంలో ఉండేటువంటి కాంబినేషన్స్ బట్టి మారిపోతాయి ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి రెండవది ఏంటంటే ఈ శుభులు పాపులు పిఏసి అంటే ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్ దీనివల్ల మార్పులు వస్తూ ఉంటాయి ఇక్కడ ఏంటంటే మీకు గురుగ్రహం సహజ పాపి అయి పాప సంబంధంగా ఉన్నప్పుడు కలిగేటువంటి ఫలితాలు మరింత ఎక్కువగా ఉంటుంది ఇబ్బంది ఆ లగ్నాలకి శుభులై అంటే ఉదాహరణకి మేషము భాగ్యాధిపతి వ్యయాధిపతి కర్కాటకము ఉంది కర్కాటకానికి ఏంటి సష్టమ భాగ్యాధిపతి అదేవిధంగా సింహానికి అష్టమ పంచమ అష్టమాధిపతి వృక్షికానికి ద్వితీయ పంచమాధిపతి ఈ రకంగా ఏంటంటే మేష ఇట్లా ఏంటంటే ఒక్కొక్కటి ధన లగ్నానికి లగ్న చతుర్థాధిపతి మీనానికి లగ్న దశమాధిపతి ఈ గ్రహము శుభుడైతే శుభ సంబంధించిన వాటిల్లో ఉంటే మంచి ఫలితాలు సార్ అంతే చిన్న ఎగ్జాంపుల్ ఎలా అంటే ఇప్పుడు మన పిల్లవాడే ఉదాహరణకి మన ఇంట్లో అంటే మీ ఇంట్లో పుట్టినటువంటి పిల్లవాడే లేదా పాప కావచ్చు బాబు కావచ్చు మీ సొంత బిడ్డే మీకు ఎప్పుడు అన్యాయం చేయకూడదు నా న్యాచురల్గా చెప్పాలంటే అంటే ఏ తల్లికి బిడ్డ అన్యాయం చేయదు బిడ్డ తల్లి అన్యాయం చేయకూడదు రైట్ ఇది ఫార్ములా అంటే మామూలుగా న్యాచురల్గా జరిగేది కానీ అదే పిల్లవాడు బయటికి వెళ్ళి కొంతమంది కూడనటువంటి సంగత్వం అంటారు అంటే కొంచెం వ్యసన పరులతోనూ లేకపోతే రకరకాల వాళ్ళతో వాళ్ళకి ఫ్రెండ్షిప్ ఏర్పడి వ్యసనాలకు గురైనప్పుడు ఇంట్లో ఉన్నటువంటి ధనాన్ని దొంగలించి పట్టుకెళ్ళిపోయి కూడా వాడు ఆ వ్యసనాలకి ఖర్చు పెట్టేసే పరిస్థితి వస్తుంది కొత్తగా దొంగ అని రాక్కర్లే మీ ఇంట్లో మీ ఇంట్లో పిల్లవాడే దొంగలా వెళ్ళిపోతాడు లేదా కొన్ని కొన్ని సినిమాలు చూపిస్తుంటారు చూడండి సొంత భర్తే బాగా వ్యసనానికి గురైపోయి ఇంట్లో ఉన్నవన్నీ తీసుకెళ్ళి అమ్మేసుకుని తాగేస్తుంటాడు అంటే ఏమిటి మీ పర్సనే మీ లగ్నానికి శుభుడే కానీ పాపయ్యాడు ఒక్కోసారి మన వాళ్ళు సపోర్ట్ చేయమని బయట వాళ్ళు సపోర్ట్ చేస్తారు మనకి అప్పుడేంటి మీకు పాప మీ మీ లగ్నానికి శుభుడు కాకపోయినా బయట వాళ్ళంటే అంటే అది శుభుడైతే బయట వాళ్ళ నుంచి ఎట్లా వస్తుందో యాజ్ ఇట్ ఈస్ అట్లాగే అయితే ఇక్కడ కొంతమందికి లగ్నానికి శుభులు పాపులు పక్క పెడితే అసలు జాతకమే తెలియదు అలాంటప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి గురువు పాడయ్యారని ఎట్లా గుర్తించాలి అంటే గురువారాలు మీకు బ్యాడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి అంటే గురువారాలే ఏదో ఒక డిస్టబెన్స్ రావడం జరుగుతూ ఉంటుంది ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎందుకు గురువు పాపిగా అవుతాడు గురుగ్రహం ఎందుకు మీకు ఇబ్బందిస్తుంది అంటే పూర్వజన్మల్లో గురుద్రోహం చేసిన వాళ్ళై ఉంటారు వీళ్ళు అంటే గురువుని గనక కించపరచడము మీకు మంచి చేద్దామని చూసేటువంటి గురువునే వాళ్ళను మోసం చేయడము వాళ్ళ గురించి దుష్ప్రచారాలు చేయడము దగ్గరుండి గారి దగ్గర మాత్రం దగ్గరుండి అవునండి మీరు చెప్పింది కరెక్టేనండి అనుకుంటూ పక్క పోయి ఈ నేను గురువు అండి ఈయన అట్లాగా ఇట్లాగా అని చెప్పి చేసినట్లయితే అది చాలా పెద్ద దోషం మీకు నచ్చలేదు పక్కకి వెళ్ళిపోండి ఆయనకు వ్యసనాలు ఉన్నాయి లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉన్నాయి పక్కకి వెళ్ళిపోయింది సైలెంట్గా వెళ్ళిపోయి మీ పని మీరు చేసుకోండి అంతేగాని అనవసరమైనటువంటి దుష్ప్రచారాలు చేయకూడదు అలా అని మరి చాలా దారుణాలు జరుగుతున్నాయండి నేను ఏం దాన్ని బయటపెట్టకూడదా అని అంటే అప్పుడు వేరు బాగా దారుణాలు కొంతమంది చూస్తుంటాం మనం డేరా బాబాలని మనం చూసాము అట్లాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇబ్బంది పెడతాయి అది మీ మీరు అక్కడ అర్థమైపోయింది సిచ్యువేషన్ అప్పుడు వేరు అంతేగాని కొన్ని కొన్ని మనస్పర్ధలు వచ్చాయని లేనటువంటివి అవతల వాళ్ళకి ఏదో చెప్పేసి చేయడం మాత్రం కరెక్ట్ కాదు గుర్తుపెట్టుకోండి రైట్ అయితే ఇక్కడ మీకు గురుగ్రహ బలం ఎవరికైనా సరే పెరగాలంటే కొన్ని మార్గాలు ఉన్నాయి ఏమిటది అంటే ఒకటి దత్తాత్రేయుడు యొక్క ఆరాధన చేయడం అంటే గురుదత్త శ్రీ గురుదత్త లేదా దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర గురుగ్రహం లోపించింది అనుకున్న సంతానానికి కూడా ఇబ్బందిస్తూ ఉంటుంది అదేవిధంగా గోవుకి మనకి చూడండి అరటికాయలు అంటారు అరటికాయల్ని చక్కగా తినిపించడం గోవుకి దత్తక్షేత్రాలకి వెళ్ళడం దత్త పారాయణం చేయడం వీలున్నప్పుడల్లా కూడా మామిడి పళ్ళు అరటి పళ్ళు లాంటివి ఆలయాల్లో కానీ లేనట్లయితే బ్రాహ్మణులకు కానీ దానంగా ఇవ్వడం ఇవి ఎక్కువగా చేస్తుండాలి ఎక్స్పెక్టేషన్స్ అనేది గురువు పాడేయాలంటే మీరు ఎక్కడ అక్కడి నుంచి ఇంకేదైనా పొందుదామని చూస్తూ ఉంటే ఏమైపోతుందంటే అది రివర్స్లో మీకు ఇస్తూ ఉంటుంది కాబట్టి ఇది ముఖ్యంగా తెలుసుకోండి సర్వసాధారణంగా గురువు ఏంటంటే శని రాహు సంబంధం మూలంగా పాడవుతుంటాడు గురు చండాల యోగం అంటూ ఉంటారు కొంతమందికి నీచమంగా రాజయోగం జరుగుతుంది మళ్ళీ గురువు ద్వారా అది వేరు అది సమ్ డిఫరెంట్ డిఫరెంట్ టర్మ్స్ అండ్ కండిషన్స్లో గ్రహాలు ఉండేటువంటి స్థితి బట్టి జరుగుతూ ఉంటుంది అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గంధముతో గనక మీరు మూర్తి ఏ దేవతామూర్తిని పూజిస్తుంటారు గంధముతో గనక మీరు పూజించినట్లయితే మన శాస్త్రాల్లో ఉన్నటువంటిది ఏంటంటే గంధము ద్వారా పుణ్యం వస్తుంది ఆ పుణ్యము మీరు పూర్వజంలో చేసినటువంటి పాపము మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా అడ్డుకొని మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది కాబట్టి మీరు ఏం చేస్తారు మీ జన్మజాతకంలో గురువు పాడైతే నేను చెప్పినటువంటి దానాలు ఇవ్వండి శనగలు లేదా ఎల్లో కలర్ వస్త్రం కూడా ఇవ్వచ్చు లేదా ఆ గ్రహం ఏ గ్రహాల ద్వారా అయి పాడైందో ఆ గ్రహాలు కూడా ఇచ్చుకోవాలి అంటే గురువు ఉదాహరణకి శనితో శనికి ఇవ్వాలి గురువు రాహుతో కలిసినాడు రాహుకి ఇవ్వాలి గురువు నీచబడినటువంటి కుజుడితో గెలిచాడు అప్పుడు కొంచెం కుజుడికి ఇవ్వాలి ఎందుకు నీచబడినటువంటి గ్రహం పక్కన ఉండడం వల్లే గురువు పాడైంది కదా ఇప్పుడు ఎట్లా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు మనం ఊపిరి పీల్చుకుంటున్నాం జలు పట్టేసింది బలంగా ముక్కుది కాదు దోషం జలుబు రావడం వల్ల మీకు ఊపిరి సరిగ్గా పీల్చుకోలేకపోతున్నారు అప్పుడేంటి ఆ జలుబును తొలగిస్తే ఊపిరి బాగా తీల్చుకో పీల్చుకోగలుగుతారు అంటే ఏంటి గురుగ్రహం ఏ గ్రహం ద్వారా పాడిందో ఆ గ్రహానికి చేసుకోవాలి ఆ గ్రహానికి కనుక చేసుకుంటే ఖచ్చితంగా మీకు బాగుంటుంది ఇంకోటి ఏంటంటే పాజిటివ్ థాట్స్ ఎప్పుడు ఎవరికైనా సరే సహాయం చేద్దామా ఎవరికైనా గైడింగ్ చేద్దామా మిస్గైడింగ్ చేయడం చేస్తే కూడా గురుదోషం వస్తుంది ఎవరికైనా మిస్గైడింగ్ చేశాము గురుగ్రహ దోషం నెక్స్ట్ జన్మలో గురు సరి సరైనటువంటి సిచ్యువేషన్లో ఉండడు ఎవరికైనా అనవసరంగా దూషిస్తున్నాం గురుగ్రహం సరిగ్గా ఉండదు వాళ్ళకి పాడైపోతుంది ధర్మకార్యాలన్నీ పక్కన పెట్టి ఎంతసేపు అధర్మ సంబంధించిన వాడు ఇది చేస్తున్నాం గురుగ్రహము ఇబ్బందిస్తూ ఉంటుంది వాళ్ళకి సో ఇవి మీరు గుర్తుపెట్టుకోండి నేను చెప్పినటువంటి పరిహారాలు చేసుకోండి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహము ఆ దత్తాత్రేయుడు యొక్క అనుగ్రహం ఉండాలి గురుగ్రహం బాగుండాలంటే గురువు అనుగ్రహం చాలా గొప్పదండి ఎందుకంటే మీకు గనక గురువు సరైన గురువు మీకు కలిసి ఆయన మీ మీద కనుక కరుణించినట్లయితే మీ పూర్వజన్మ కర్మలు చాలా తొలగిపోతాయి కూడా కాబట్టి జయ గురుదత్త శ్రీ గురుదత్త